మీ సాక్షి పేపర్లో ఇష్టం వచ్చినట్టుగా రాసుకుంటారా? ఈరోజు నీ సొంత కుటుంబ సభ్యులే ఈ లిక్కర్ స్కామ్ లో ఇరుక్కున్నారు. దాని గురించి మాట్లాడటానికి కూడా ముందుకు రాని మీరు మా ప్రభుత్వం మా ప్రభుత్వం నకిలీ మద్యాన్ని పట్టుకొని పోలీస్ రైడ్లు చేయించి ఎవరైతే ఉన్నారో మా పార్టీలో ఒకళ్ళిద్దరు ఉన్నారో వాళ్ళు వైసీపీ నుంచి వచ్చిన మనుషులు ఎలక్షన్ ముందు ఆరు నెలల ముందు తలదాచుకోవడానికి మా పార్టీలోకి వచ్చి వాళ్ళు మీ హయాంలో కొనసాగిస్తున్నట్టుగానే ఇప్పుడు కూడా కొనసాగిస్తుంటే దాని గురించి యాక్షన్ తీసుకొని సస్పెండ్ చేస్తే ఈరోజు మీరు ఏదో బాగుంకుందామని చెప్పి ట్రై చేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఈ జన్మలో మీరు మళ్ళీ గెలవటం అనేది జరగని పని. ఏది జరగని పని. మీ వైసీపీ పార్టీ ఆల్రెడీ ప్రజలు బంగాళాఖాతంలో కలిపేశారు. ఏనాడైనా మీ హయాంలో అసలు ఎంత దారుణం, మా వాళ్ళు మా రాష్ట్ర ప్రజలు పచ్చి తాగుబోతులు పదిహేనేళ్ల వరకు కూడా తాగుతానే ఉంటారు అని చెప్పి పదివేల కోట్ల పైన అప్పు తీసుకొచ్చారు. తాగుబోతుల్ని తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చిన మీరు, డిజిటల్ లేకుండా త్రూ క్యాష్ డబ్బులు వసూలు చేసేసిన మీరు, వేల కోట్లు తాడేపల్లికి తరలించేసిన లిక్కర్ ద్వారా తగలి తరలించేసిన మీరు ఈరోజు లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడతారా? చెప్పండి, సమాధానం చెప్పండి. అసలు ఇప్పుడు మీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడే ధైర్యం.